డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో ఆర్యవైశ్య సంఘం ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని ఇంద్రకీలాద్రి అమ్మవారి వలె తొమ్మిది రోజులు ఘనంగా అలంకరించనున్న ఆర్యవైశ్య సంఘం.
శ్రీ కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అమలాపురం పట్టణంలో గత తొమ్మిది రోజులుగా విశేషంగా భక్తులను ఆకట్టుకుంటున్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని నవరాత్రులు తొమ్మిది రోజులు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి, శ్రీ గాయత్రీదేవి, శ్రీ అన్నపూర్ణాదేవి, శ్రీ లలిత త్రిపుర సుందరీదేవి, శ్రీ బాల త్రిపుర సుందరీదేవి, శ్రీ మహాలక్ష్మీదేవి, మూలా నక్షత్రం సరస్వతీదేవి, దుర్గాష్టమి దుర్గాదేవి, మహానాష్టమి శ్రీ మహిషాసుర మర్దినీదేవి, శ్రీ రాజరాజేశ్వరి దేవిగా విశేషంగా అలంకరించబడి భక్తులకు దర్శనం ఇవ్వనున్నట్లుగా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు నంబూరి సత్యనారాయణమూర్తి, ఉత్సవ కమిటీ సభ్యులు పిలుపునిచ్చారు.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం అధ్యక్షులండి. గత కొన్ని సంవత్సరాల బట్టి నుంచి కూడా ఇక్కడ దేవీ నవరాత్రి మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుందండి. అందులో ముఖ్య ఘటన ఏంటంటే ఎనిమిదో తారీఖు మహాలక్ష్మి అలంకారం ఉంటుందండి. మహాలక్ష్మి అలంకారానికి కొన్ని వేల మంది జనాలు వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతున్నది. ఈ డబ్బంతా ఇదివరకు లోగడ రెండు లక్షల చిల్లరతోటి రెండు కోట్ల చిల్లరతోటి మనం అలంకరించడం జరిగిందండి. కానీ ఈసారి రమారమి మూడు కోట్ల దాకా పెడదామని అనుకుంటున్నామండి. ఆ డబ్బు అంతా కూడా సో మా వైశ్య సోదరుల నుంచి యాభై వేలు, పాతి వేలు, లక్ష అలా వసూలు చేసి ఏ కొత్త నోట్లుగా మార్చి మళ్ళీ అది దేవుడి దగ్గర అలంకారం చేసి తర్వాత ఆ డబ్బంతా కూడా వాళ్ళకి ఇవ్వటం జరుగుతుందండి. అలాగే ఆరో తారీఖు అన్న సమారాధన జరుగుతుందండి అత్యంత వైభవంగా. దానికి వైశ్య సోదరులందరూ కూడా విచ్చేయవలసిందిగా కోరుతున్నాను.
జై వాసవి అండి. అందరికీ నమస్కారాలు. అమలాపురంలో వేచేసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవి నవరాత్రుల సందర్భంగా విజయవాడలో జరుగు అలంకారాలు ఏ విధంగా జరుగుతాయో అలాగే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి అలంకారాలు జరుగుతాయండి. అందులో భాగంగా ముఖ్యంగా అనా చాలా చాలా సంవత్సరం గత కొన్ని సంవత్సరాలుగా అమ్మవారికి మహాలక్ష్మి అలంకరణలో బాగా మహాలక్ష్మి అలంకరణ జరుగుతుందండి. కొత్త పాత నోట్లు తీసు తీసుకుని కొత్త నోట్లు ఇచ్చి అమ్మవారికి అలంకరించి ప్రసాదంగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి. అలాగే పిల్లలకి సరస్వతి పూజ, సామూహిక లక్ష కుంకుమార్చన, అలాగే సామూహిక లలితా పారాయణం, అలాగే సాయంత్రం శ్రీమద్ భాగవతం భావ ప్రవచనంపై మూడు రోజులు కార్యక్రమం జరుగుతుందండి. అలాగే లాస్ట్ రోజు విజయదశమి నాడు చిత్రాన్నము, దీపాలంకరణ సేవ జరుగుతుందండి. వీర ఈ కార్యక్రమాలన్నీ కూడా భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచు సెలవు. ధన్యవాదాలు అందరూ.